రావడం జరిగింది. చాలా రోజులు అవుతుంది లైవ్ పెట్టగా. సో ఇవాళ అయితే పెట్టాను. ఎవరు వస్తారా రారా నాకైతే తెలియదు, వస్తారనే నేను అనుకుంటున్నాను. వచ్చిన ప్రతి ఒక్కరైతే కామెంట్ పెట్టండి, లైవ్ పెట్టాలా వద్దా అనేది. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు, చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ అయితే పెట్టండి. కామెంట్ పెట్టయితే రిప్లై ఇప్పుడే ఇస్తాను, ఎంబడే స్పాట్ రిప్లై వస్తుంది. మీకు ఏ డౌట్ ఉన్నా సరే కంపల్సరీ కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే రిప్లై మాత్రం ఇప్పుడే వస్తుంది. మీ కామెంట్స్ అన్నీ నేను చదువుతుంటాను, చదివి ఇప్పుడే రిప్లై ఇస్తాను మీకు. ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ పెట్టండి. చాలామంది కామెంట్ పెడుతున్నారు, రిప్లై ఇవ్వట్లేదు, రిప్లై ఇవ్వట్లేదు అని చాలామంది చెప్తున్నారు కదా. సో మీకోసమే ఈ లైవ్. కంపల్సరీ 100% రిప్లై స్పాట్లో వస్తుంది. మీకు ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే రిప్లై అయితే వస్తుంది. ఏ విషయం గురించి అయినా నాకు తెలిస్తే కంపల్సరీ రిప్లై ఇస్తా.
స్పాట్లో వస్తుంది. మీకు ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే
కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టండి.
రిప్లై అయితే వస్తుంది. ఏ విషయం గురించి అయినా నాకు తెలిస్తే కంపల్సరీ రిప్లై ఇస్తా. స్పాట్లో వస్తుంది. మీకు ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ పెట్టండి. కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టండి. రిప్లై అయితే వస్తుంది.
ఓకే, లైవ్ చూస్తున్నా నేను కూడా వస్తుందా లేదా అని, వీడియో వస్తుందా లేదా అని చూస్తున్నాను.
ఏ విషయం గురించి అయినా నాకు తెలిస్తే కంపల్సరీ రిప్లై ఇస్తా.
సో వీడియో అయితే వస్తుంది.
స్పాట్లో వస్తుంది. మీకు ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ పెట్టండి.
18 మంది అయితే వచ్చారు.
కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టండి.
సో అనుకోకుండా అలా లైవ్ పెట్టినా కూడా అందరు వచ్చారు. మీ అందరికైతే స్పెషల్లీ thank you.
ఓకే, లైవ్ చూస్తున్నా నేను కూడా వస్తుందా లేదా అని, వీడియో వస్తుందా లేదా అని చూస్తున్నాను.
ఎందుకంటే వర్షం వస్తుంది, ఖాళీగా ఇంటి దగ్గరే ఉన్నాను.
సో వీడియో అయితే వస్తుంది.
సో కొంతమంది ఇద్దరు ముగ్గురు చూసినా వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే నేను లైవ్ అయితే పెట్టాను. సో చాలామంది ఏంటి అంటే ఈ మధ్యలో వర్షానికి కోళ్ళు తడుస్తున్నాయి, గురకలు వస్తున్నాయి, జలుబు వస్తుంది, తుమ్ములు వస్తున్నాయి, దగ్గులు వస్తున్నాయి, ఏం చేయాలి? ఓకే, ఒకరు కామెంట్ పెట్టారు, కోళ్ళకు వర్షాకాలంలో జాగ్రత్తలు, అన్న కోడి బరువు ఎలా ఎక్కాలంటే ఏం చేయాలి? ఓకే, కోళ్ళు బరువు ఎక్కాలి అంటే ఏం చేయాలి అంటే, ఫస్ట్ కోళ్ళు బరువు పెరగాలి అంటే ఏం చేయాలి అంటే, ఫస్ట్ ఏం చేయాలి అంటే దాని ఏజ్ ఎంత అనేది కూడా ఒకసారి చెప్పాలి. కోడి బరువు పెరగాలంటే దానికి కంపల్సరీ ఒక ఏజ్ అనేది రావాలి. ఆ ఏజ్ వస్తేనే అది గ్రోత్ డెవలప్ అవుతుంది. ఆ ఏజ్ రాకుండా బరువు పెరగాలి అంటే ఆ టైంలో బరువు పెరగడం కష్టం అవుతుంది. కంపల్సరీ దానికి ఒక ఏజ్ రావాలి. ఆ ఏజ్లో గ్రోత్ వస్తుంది. ఆ ఏజ్లో కూడా గ్రోత్ రాకుంటే వెటనరీ షాప్లో వెళ్ళి వెటనరీ షాప్లో అయితే జిప్రోమిన్ అనేది ఒకటి ఉంటుంది కోళ్ళకి. ఆ జిప్రోమిన్ తీసుకొచ్చి 1 లీటర్ నీళ్ళలో 2 ml చొప్పున అయితే ఇవ్వండి. జిప్రోమిన్ ఒక 4 డేస్ ఇవ్వండి. ఇస్తే ఆటోమేటిక్గా కోళ్ళకైతే గ్రోత్ పెరుగుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డివార్మింగ్, మేత మందు ఇవ్వాలా, తిన్న తర్వాత ఇవ్వాలా? డివార్మింగ్ అనేది అంటే కోళ్ళకు నట్టల మందు, అంటే నులి పురుగుల మందుని డివార్మింగ్ అంటారు. సో అది తిన్నాక ఇవ్వాలా, తినక ముందు ఇవ్వాలా అని వాళ్ళ క్వశ్చను. ఓకే, మంచి క్వశ్చన్. డివార్మింగ్ ఎప్పుడైనా సరే కోళ్ళు ఈ టైంలో ఇవ్వాలి. ఇప్పుడు నైట్ అవుతుంది కదా, ఈ నైట్ టైం చేస్తే ఏమవుతుందంటే బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మార్నింగ్ డివార్మింగ్ చేస్తాం, తర్వాత అవి ఎక్కడో పోయి వాటర్ తాగుతూ ఉంటాయి, ఫీడ్ తీసుకుంటూ ఉంటాయి, అప్పుడు డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి ఈ డివార్మింగ్ ఎప్పుడైనా సరే కోళ్ళకి పడుకునే టైంలో ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే నేను పోల్ట్రీ ఫామ్లో ఒక 15 ఇయర్స్ జాబ్ చేశాను కదా. సో నేను మీకు వీటి గురించి చెప్పడానికి మెయిన్ కారణం ఏంటి అంటే పోల్ట్రీ ఫామ్లో నేను ఒక 15 ఇయర్స్ జాబ్ చేశాను కాబట్టి అందులో ఉన్న ఎక్స్పీరియన్స్ నేను మీతో చేస్తున్నాను. డివార్మింగ్ అప్పుడు నేను ఫామ్లో చేసినప్పుడు డాక్టర్స్ మాకు ఎప్పుడు చెప్పేదంటే డివార్మింగ్ నైట్ టైంలో చేయడమే కరెక్ట్ అని చెప్పేది. కాబట్టి నేను మీకు డివార్మింగ్ నైట్ చేయను అని చెప్తున్నాను. లక్కీ డ్రా మళ్ళీ ఎప్పుడు ఎప్పుడు ఉంటుందండి అని, మళ్ళీ దసరాకే ఉంటుంది. ఈ మధ్యలో అయితే ఉండదు. లక్కీ డ్రా అయితే అప్పుడు ఉంటుంది, ఈ మధ్యలో అయితే మళ్ళీ ఏముండదు. ఇంకా నెక్స్ట్ భయ్యా మీరు రమేష్ గారు ఏంటి భయ్యా మీరు చెప్పిన మెడిసిన్స్ కొన్ని చోట్ల దొరకట్లేదు అని చెప్పారు. ఇంకా దొరకట్లేదు అంటే దొరికినాక ట్రై చేయాలి. నేను చెప్పేటివన్నీ దాదాపు ప్రతి ఒక్క చిన్న మెడికల్ హాల్లో కూడా ఉండేదే నేను చెప్తాను. అయినా కూడా దొరకట్లేదు అంటే ఇంకా అది మీ బ్యాడ్ లక్. సో ట్రై చేయండి. నేను చెప్పిన మెడిసినే అని కాదు, ఫార్ములా సేమ్ ఉంటే ఏదైనా తీసుకోవచ్చు. ఫార్ములా కరెక్ట్ ఉందా లేదో ఒకసారి చూసుకోండి, సరిపోతుంది. ఇంకా సన్నీ గారు ఏంటి, కోడి కాళ్ళ పట్లకి మెడిసిన్ చెప్పండి అని. కోళ్ళకి కాళ్ళ పట్లు అంటే ఒక్కొక్కసారి చిన్నవాటికి వస్తున్నాయి, ఒక్కొక్కసారి పెద్దవాటికి వస్తున్నాయి. దానికోసం ఏంటంటే రాకుండానే జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ వచ్చిందంటే రెగ్యులర్గా దానికి ఎగ్ పెట్టండి, ఎగ్స్ పెట్టండి, రోజుకొక ఎగ్ పెట్టండి. న్యూరోబిన్ పోర్ట్ ఇంజెక్షన్ కంపల్సరీ చేయండి. 0.5 ml Neurobion port injection చేయండి డైలీ. ఎగ్ పెట్టండి, మంచి ఫీడ్ ఇవ్వండి.
ఇంకా సురేష్ గారు, మీరు ఫార్మర్ అండి అన్నారు. నేను ఫార్మర్ అంటే సో ఫార్మర్ కూడా నేను, ఫార్మర్ కమ్ టీచర్ కూడా. నా టీచింగ్ ఫీల్డ్ మెయిన్. నాకు టీచింగ్ ఫీల్డ్ అంటే చాలా ఇష్టం. నా టీచింగ్ ఫీల్డ్ ప్లస్ ఫార్మర్ కూడా. మనకి కోళ్ళు ఉంటాయి, ఇంకా రెగ్యులర్గా మనకి వర్కర్స్ ఉంటారు, ఫామ్లలోకి వెళ్తుంటారు. వ్యాక్సినేటర్ అంటే నేనేంటి అంటే వ్యాక్సినేటర్ అంటే ఇప్పుడు ఫామ్లలోకి తిరిగి కోళ్ళకి అన్ని వ్యాక్సిన్స్ వేయాలి. సురేష్ గారు పెట్టారు కామెంటు, మీరు ఫార్మర్ అన్నని. అంటే నేను ఏంటి అంటే వ్యాక్సినేటర్ అంటే కోళ్ళకి అన్ని వ్యాక్సిన్స్ పుట్టినప్పటి చచ్చిపోయిన మా పనే అది, రెగ్యులర్గా వ్యాక్సిన్ చేయడం. ఆ వ్యాక్సినేటర్ మిషన్స్ ఉంటాయి మన దగ్గర. వ్యాక్సిన్స్ ఫార్మర్స్ తెచ్చుకుంటారు, మన దగ్గర వర్కర్స్ ఉంటారు. వీలు పడితే నేను వెళ్తాను, లేకుంటే మన వర్కర్స్ ఒక నలుగురు ఉంటారు. రెగ్యులర్గా వాళ్ళు ఫామ్లకి వెళ్ళి వ్యాక్సిన్ చేస్తుంటారు. వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేస్తారు. నేను ఫ్రీగా ఉంటే నేను కూడా కంపల్సరీ ఫామ్లోకి వెళ్ళి వ్యాక్సిన్ చేస్తుంటాను. నా పని అది. ఇంకా ఎవరైనా సరే ఏదైనా కామెంట్ పెట్టండి. ఆల్ ఇన్ వన్ అన్న కోడి ఎన్ని గుడ్లు పెడుతుంది వాళ్ళ డౌట్. అంటే కోళ్ళలో చాలా రకాల కోళ్ళు ఉంటాయి, నాటుకోళ్ళు ఉంటాయి, జాతి కోళ్ళు ఉంటాయి, ఇంకా B83 birds ఉంటాయి, కడక్నాథ్ కోళ్ళు ఉంటాయి. ఎన్ని పెడుతున్నాయంటే కరెక్ట్ చెప్పలేము. ఒక్కొక్క కోడి ఇప్పుడు BV380 అనుకోండి, అవి పెడితే ఒక 380 కోడిగుడ్లు పెడతాయి. నాటుకోళ్ళు అనుకోండి ఒక 10-15 గుడ్లు పెడతాయి. జాతి కోళ్ళు అనుకోండి ఒక 9-10 గుడ్లు పెడతాయి. కరెక్ట్గా మనం చెప్పలేము ఇచ్చే దాన్ని బట్టి. ఇంకా హరికృష్ణ, బైలర్ కోళ్ళకి గుర్కా ప్రాబ్లం, బైరల్ కోళ్ళకి గుర్కా ప్రాబ్లం అంటే అది ఏజీ కూడా చెప్పాలి. ఏజీ చెప్తే దానికి మెడిసిన్ ఏదైనా చెప్పొచ్చు. ఇప్పుడు బైలర్లు ఏంటి అంటే చాలామంది ఓన్ ఫార్మర్స్ లేరు, అందరు కూడా ఏంటి అంటే కంపెనీకే ఇంటర్గేషన్ ఇస్తున్నారు. అందరూ కంపెనీలో ఉన్నారు కాబట్టి దానికి సూపర్వైజర్లు ఉంటారు, మేనేజర్లు ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, వాళ్ళే చూసుకుంటారు. దాదాపు బైలర్లో ఓన్ ఫార్మర్స్ చాలా రేరు ఇప్పుడు, అన్ని ఇంటర్గేషన్స్ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ 30 డేస్ హరికృష్ణ గారి కామెంట్ ఏంటి, బైలర్ కోళ్ళకి 30 డేస్ గుర్కా ప్రాబ్లం అంటే ఇండ్రోసిన్ BH ఉంటుంది, మెడికల్ షాప్లో ఇండ్రోసిన్ BH ఉంటుంది. ఈ 30 డేస్లో అయితే మెడిసిన్ బైలర్కి వాడద్దు, ఎందుకంటే అది యాంటీబయాటిక్ కాబట్టి బాడీ వెయిట్స్ అయితే మైనస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఒక 2 డేస్ అయితే అది వాడితే మంచిది. ఇది B9 ఇండ్రోసిన్ BH కానీ వాడండి, దాంతోపాటు మల్టీవిటమిన్ ఏదైనా రెండు కలిపి ఇవ్వండి. ఒక 2 or 3 days ఇవ్వండి. వెదర్ సెట్ అయితే ఆటోమేటిక్గా సెట్ అవుతుంది, వీటితో కూడా సెట్ అయిపోతుంది, ఏం కాదు. ఇంకా నెక్స్ట్ సురేష్ గారు కామెంట్, అన్న ఏ ఊరన్న మీది అని. మా తెలంగాణ స్టేట్ వరంగల్ డిస్టిక్, ఇప్పుడు హన్మకొండ డిస్టిక్. ఇంతకుముందు ఉమ్మడి వరంగల్ ఉండే, ఇప్పుడైతే హన్మకొండ డిస్టిక్. కోడి మునగ తీసుకుంటుంది, కోడి మునగ తీసుకుంటుంది. ఓకే సాయి వైటీ, కోడి మునగ తీసుకుంటుంది అంటే చిన్న యాంటీబయాటిక్ టెట్రాసైక్లిన్ పౌడర్ కానీ ఇవ్వండి, సెట్ అయిపోతుంది. వాతావరణం బట్టి కోళ్ళు ఒక్కోసారి వాతావరణం చల్లగా ఉంది కాబట్టి కోళ్ళు మునగడ పట్టుకుంటాయి. వాతావరణం మారిపోతే ఆటోమేటిక్గా అవి కూడా రికవర్ అయిపోతాయి. అది పెద్ద సమస్య ఏం కాదు. సో మీకు ఇంకా ప్రాబ్లం హెవీ అనిపిస్తే ఆ టెట్రాసైక్లిన్ పౌడర్ లాంటిది యూజ్ చేయండి, సెట్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఎవరు ఏ కామెంట్ అయినా పెట్టండి, ఈ రిప్లై ఇప్పుడే వస్తుంది. సురేష్ గారి కామెంట్, హరీష్ గారి కామెంట్, ఎవరైనా సరే. ఏంది రగ్నపాలెం కామెంట్, నేను లసోటా వ్యాక్సిన్ వేశాను. ఓకే, లసోటా వ్యాక్సిన్ వేస్తే తప్పేం లేదు. కోళ్ళు చిన్నవి అయినా పెద్ద అయినా ఏ అయినా సరే కంపల్సరీ అయితే లసోటా వ్యాక్సిన్ అయితే ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి అయితే వేస్తే మంచిదే, అందులో తప్పేం లేదు. చిన్న కోడి పిల్ల అయితే కంట్లో ఒక చుక్క వేయండి, పెద్ద కోళ్ళు అయితే కంట్లో చుక్క నోట్లో చుక్క వేయండి, ఏం కాదు. లసోటా వ్యాక్సిన్ మామూలుగా వేయాలి, ఎవ్రీ 2 మంత్స్ వరకు కంపల్సరీ వేయండి, వేస్తే మీకే మంచిది. ఇంకా next good evening Pavan Kumar CH, good evening brother, I'm from Siddipet. Okay, thank you Pavan Kumar garu, thank you so much, good evening to all. ఇంకా నెక్స్ట్ ఎవరైనా సరే కామెంట్ పెట్టండి, గుడ్ ఈవినింగ్ కానీ హాయ్ కానీ అలాంటివి కాదు, పనికొచ్చే కామెంట్ పెట్టండి, కంపల్సరీ అయితే రిప్లై వస్తుంది. ఇంకా మన ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి స్పెషల్లీ thank you అండి. పెరు జాతి పుంజు సీత్వ పెట్టను తొక్కడం లేదు, 13 మంత్స్ ఉంటాయి. పుంజు పెట్టను తొక్కట్లేదు అంటే కొన్ని రోజులు పుంజును పెట్టను కలవకుండా దూరం ఉంచండి. ఒక 4 రోజులు గాబులు వేయండి, దానికి మంచి ఫీడ్ ఇవ్వండి. మంచి ఫీడ్ ఇచ్చి ఒక 4 డేస్ దూరం పెట్టండి. ఆటోమేటిక్గా తర్వాత ఓపెన్ చేస్తే తొక్కుతుంది కంపల్సరీ. ఇంకా నెక్స్ట్ ఎవరికి ఏదైనా డౌట్ ఉన్నా పెట్టండి, కామెంట్ పెట్టండి. టర్కీ కోళ్ళు ఉన్నాయన్న నా దగ్గర, ఎవరికైనా కావాలి జనగాం.
టర్కీ కోళ్ళు ఉన్నాయంట జనగంలో, ఎవరికైనా కావాలంటే తీసుకోండి అని చెప్తున్నారు. ఓకే, అవసరం ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఇంకెవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. చెప్పక చేయక లైవ్ పెట్టినా కూడా చాలామంది వచ్చారు, వాళ్ళందరికీ కూడా స్పెషల్లీ thank you. మన లైవ్కి వచ్చి మన లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. అన్న, మా కోడి పిల్లలు రెక్కలు వేలాడుకుంటున్నాయి, ఆ కోడి పిల్లల ఏజ్ ఎంత చెప్పండి. చిన్నయ్య, పి చిన్నయ్య అన్న, మా కోడి పిల్లలు రెక్కలు కిందికి ఊగుతున్నాయి అని. సో కోళ్ళకైతే నేను చెప్తున్నాను ఎప్పటికీ చిక్ ఫీడ్ ఇవ్వండి బాగుంటుందని. ఫీడ్ బాగలేనప్పుడు కోడి పిల్లలకి అలాగే రెక్కలు కింద పడిపోతూ ఉంటాయి. కాబట్టి మంచి ఫీడ్ ఇవ్వండి, రెక్కలు కింద పడిపోవు. ఫీడ్ టేకింగ్ ఎలా ఉంది లేదా ఎలా ఉంది ఏంటి అని అబ్జర్వ్ చేయండి. ఫీడ్ టేకింగ్ బాగుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ఫీడ్ టేకింగ్ బాగాలేకుంటేనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. ఇంకా నెక్స్ట్ ఎవరికైనా ఏ డౌట్ ఉన్నా చెప్పండి. మళ్ళీ తర్వాత మీరు రిప్లై ఇస్తలేరన్నా రిప్లై ఇస్తలేరన్నా అంటారు. రిప్లై ఎందుకు ఇవ్వట్లేదు అని అంటే దానికి కూడా ఒక కారణం ఉంది. రిప్లై ఎందుకు ఇవ్వట్లేదు అంటే నేను మన ఛానల్లో వీడియోలు నేను అప్లోడ్ చేస్తుంటాను, అవి చూడరు. అదే ప్రాబ్లం గురించి మళ్ళీ వాట్సాప్లో పెడతారు, పెట్టి రిప్లై ఇవ్వండి రిప్లై ఇవ్వండి అంటారు. నేను యూట్యూబ్లో వీడియోస్ ఎందుకు చెప్తున్నాను, ఎందుకు పెడుతున్నాను, నా కోసం కాదు మీకోసం చెప్తున్నాను, మీకోసం పెడుతున్నాను. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి, అవి చూడాలి. అవి చూస్తే మీకు యూజ్ అవుతుంది. అవి చూడరు, చెయ్యరు. టక్కున ఒక ఫోల్ ఫ్యాక్స్ రాగానే దాని ఫోటో తీస్తారు, వాట్సాప్లో పెడతారు, ఫోల్ ఫ్యాక్స్ వచ్చింది మెడిసిన్ చెప్పండి సార్ అని అంటారు. ఫోల్ ఫ్యాక్స్ గురించి ఆల్రెడీ మన ఛానల్లో ఒక 50 సార్లు చెప్పాను. ఆ 50 వీడియోలలో ఒక్క వీడియో కూడా మీరు చూడకపోతే ఇంకా నేను వీడియో పెట్టడం ఎందుకు? అందుకోసమే రిప్లై రావట్లేదు. రిప్లై రావట్లేదు అంటే నేను చూడలేదని కాదు, నేను చూస్తున్నాను, కానీ రిప్లై ఎందుకు ఇవ్వట్లేదు అంటే మీరు వీడియో చూస్తలేరు కాబట్టి నేను రిప్లై ఇవ్వట్లేదు. కాబట్టి మీరు కంపల్సరీ వీడియో చూడండి. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి పెట్టగానే రిప్లై వస్తుంది, ఎందుకంటే అది మన ఛానల్లో లేదు. సో కాబట్టి వాళ్ళు అది పెట్టారు, దానికి మనం రిప్లై ఇవ్వాలని తొందరగా ఇస్తాను. అన్న, మా కోడి పిల్లలకి 4 మంత్స్ ఉంటాయి, ఐలో నురగ వస్తుంది, రెట్ట బ్లాక్గా వేస్తుంది. ఐలో నురగ వస్తే ఏం లేదు, ఐ డ్రాప్స్ వేయండి. జెంటామిసిన్ ఐ డ్రాప్స్ ఉంటాయి వెటనరీ షాప్లో, అవి తీసుకొచ్చి ఐలో వేయండి. ప్లస్ వాటర్లో నోవిడా ఎక్స్పోర్ట్ పౌడర్ వేయండి, అది తగ్గిపోతుంది. మోషన్ బ్లాక్ అంటే అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు, బ్లాక్ మోషన్ వస్తే నష్టం ఏం కాదు. అది కూడా క్లియర్ కావాలంటే టాక్సల్ ఉంటుంది. టాక్సల్ తీసుకొచ్చి 1 లీటర్ నీళ్ళల్లో 1 ml చొప్పున ఒక 4 డేస్ పెట్టండి. టాక్సల్ ఇస్తే ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే పెట్టండి.
చాలామంది మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. కంపల్సరీ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ నొక్కండి. దాని బెల్ నొక్కగానే ఆల్ ఆల్ అని వస్తుంది, ఆల్ కొట్టండి. అప్పుడు మన వీడియో ఏది పెట్టినా ఎంబడే మీకు వస్తుంది. ఇంకా నెక్స్ట్, ఇంకా ఎవరికి అయినా ప్రాబ్లం ఉందా? అన్న, కోడి బరువు ఎక్కాలంటే ఏం చేయాలి అంటే ఇంతకుముందు చెప్పాను కదా, దానికి ఏదైనా ఒక లివర్ టానిక్ ఇవ్వండి. లివర్ టానిక్ ఇచ్చినా బరువు ఎక్కువ అవుతుంది, లేకపోతే జిప్రోమిన్ ఇచ్చినా కూడా గ్రోత్ డెవలప్ అయిపోతుంది. మంచి ఫుడ్ కంపల్సరీ ఇవ్వాలి. ఇంకా నెక్స్ట్, మురళీమోహన్ గారు ఏం కామెంట్ పెట్టారు మీరు? అన్న, కోడి పిల్లలు మెత్తగా ఉంటున్నాయి, మెడిసిన్ చెప్పన్న. మురళీమోహన్ గారి కోడి పిల్లలు మెత్తగా ఉంటున్నాయి, మెడిసిన్ చెప్పండి అంటే వాటి ఏజ్ కూడా చెప్పాలి. మీరు ఎవరైనా సరే కామెంట్ పెట్టేటప్పుడు కంపల్సరీ వాటి ఏజ్ ఎంత అనేది పెట్టండి. పెడితేనే అంటే ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. కోడి పిల్లలు మెత్తగా ఉంటున్నాయి కరెక్టే, వాటికి పేరెంట్ బాడీ ఉందా లేదా, లేకపోతే బ్రూడింగ్లో పెడుతున్నారా, అసలు బ్రూడింగ్ ఉందా లేదా, ఒకవేళ బ్రూడింగ్ ఉంటే ఎలా ఉంది, వాటి ఏజ్ ఎంత అనేది పెట్టాలి. మురళి గారు, మురళీమోహన్ గారు కంపల్సరీ మీ కామెంట్ నాకు అనిపించిందిలే, కానీ మీరు వాటి ఏజ్ ఏంటి చెప్పండి. ఏజ్ చెప్తే ఒక్క నెల కోడి పిల్లలు మెత్తగా ఉంటున్నాయి, 1 మంత్ కోడి పిల్లలు మెత్తగా ఉంటున్నాయి అంటే వాటికి కూడా కంపల్సరీ చిక్ ఫీడ్ అయితే పెట్టండి, మంచి ఫీడ్ పెట్టండి. ఫీడ్ మంచిగా లేనప్పుడు మాత్రమే కోడి పిల్లలు మెత్తగా అవడం, కోడి పిల్లలు కింద కూర్చోవడం, కోడి పిల్లల రెక్కలు కిందికి కాలడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మీరు ఏం ఫీడ్ ఇస్తున్నారో ఆ ఫీడ్ చేంజ్ చేసి చిక్ ఫీడ్ అయితే పెట్టండి, సరిపోతుంది. సో ఇంకా మల్టీవిటమిన్ వైమ్రాల్ కానీ జిప్రోమిన్ కానీ ఇవ్వండి. ఇస్తే జింకోవిట్ కానీ ఏదన్నా ఒకటి ఇవ్వండి. వాటర్లో ఒక 4 డేస్ పెట్టండి. 1 లీటర్ వాటర్లో 2 ml చొప్పున పెట్టండి, సెట్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్, ఇంకెవరికైనా ఏదైనా డౌట్ ఉంటే పెట్టండి. చాలామంది అయితే లైవ్ చూస్తున్నారు, మీ అందరు కూడా స్పెషల్లీ thank you. ఎందుకంటే నేను ఎవరికి ఇన్ఫామ్ చేయలేదు లైవ్ పెడతానని, అసలు అనుకోలేదు కూడా. ఊరికేనే ఖాళీగా ఉన్నాం కదా అని పెట్టాను. అయినప్పుడు కూడా చాలామంది వచ్చారు, వాళ్ళందరూ కూడా thank you.
వర్షాలు బాగా వస్తున్నాయి కోళ్ళకి. వర్షంలో కోళ్ళని తడవనీయకండి. వర్షంలో కోళ్ళు తడిస్తే ఇదే జలుబులు గురకలు వస్తూ ఉంటాయి, అలాగే పెయిన్లు వస్తూ ఉంటాయి. పెద్ద ప్రాబ్లం అవుతుంది. తడిసిన తర్వాత ఏం చేయాలని ఆలోచించడం కంటే తడవక ముందుకే జాగ్రత్త ఉంటే మంచిది. కాబట్టి కంపల్సరీ కోళ్ళని తడవకుండా చూసుకోండి. ఇది ఇంజెక్షన్ చేయండి. సాయి వైటి, మీరు చెప్పిన డ్రాప్స్ వాడాము, అయినా కూడా తగ్గినట్టు తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది, రెట్టె కూడా బ్లాక్గానే వస్తుంది అంటే అదే టాక్సల్ ఇంజెక్షన్ కూడా ఉంటుంది. టాక్సల్ ఇంజెక్షన్ వేయండి, 0.5 ml వేయండి ఇంజెక్షన్. వేస్తే కలర్ చేంజ్ అవుతుంది, ఏం కాదు. అయినా రెట్ట బ్లాక్ కలర్ వస్తే ప్రాబ్లం ఏం లేదు. White colour, water colour, green colour వస్తే ప్రాబ్లం, కానీ తినే ఫీడ్ని బట్టి కూడా రెట్ట చేంజ్ అవుతూ ఉంటుంది. బ్లాక్ కలర్ వస్తే పెద్ద ప్రాబ్లం కాదు. సరే, మీకు ప్రాబ్లం అనిపిస్తే మాత్రం టాక్సల్ ఇంజెక్షన్ చేయండి, 0.5 ml. ఇంకా నెక్స్ట్ ఇంకెవరైనా సరే కామెంట్ పెట్టండి.
ఇంకా నెక్స్ట్
కామెంట్ పెడితే రిప్లై అయితే వస్తుంది. మీరు ఏ డిస్టిక్ నుండి చూస్తున్నారో ఆ డిస్టిక్ పేరు కూడా కామెంట్ పెట్టండి, నాకు తెలుస్తుంది మన ఫాలోవర్స్ ఏ డిస్టిక్లో నుండి చూస్తున్నారని.
చాలామంది అయితే
ఇంతకుముందు ఒక ఆయన పెట్టాడు జనగాం డిస్టిక్ అని, ఒక ఆయన పెట్టాడు సిద్దిపేట డిస్టిక్ అని. సో అలాగే మీకు వీలు పడితే మీ కామెంట్ కూడా కామెంట్లో మీ డిస్టిక్ పేరు పెట్టండి, ఏ డిస్టిక్ అనేది నాకు తెలుస్తుంది. చాలామంది లైక్ వస్తారో రారో అని అనుకున్నాను. సో అయినప్పటికీ కూడా చాలామంది వచ్చారు. అందరు కూడా thank you. బయలేరు ఫార్మర్స్ కూడా పెట్టారు, వాళ్ళకి కూడా thank you. బయలేరు అయినా నాటుకోళ్ళు అయినా జాతి కోళ్ళు అయినా వీటికైనా మెడిసిన్స్ అయితే ఒకటే. ఏంటి కింగ్స్ హాయ్ అన్న, hi brother, how are you అందరూ. ఇంకా చాలామంది కోళ్ళని మన ఛానల్లో పెట్టండి అమ్మడానికి అని చాలామంది ఫొటోస్ వీడియోస్ పంపిస్తున్నారు. చాలామంది పెడుతున్నాను, కానీ అందరూ ఏంటి అంటే ఫ్రీగా పెట్టండి అంటున్నారు. ఫ్రీగా పెట్టడం పాసిబుల్ కాదు, ఎందుకంటే నాకు కూడా మనీ ఏదో ఒక అవసరం ఉంటుంది. మనీ అంటే ఎవరికైనా అవసరం ఉంటుంది. కాబట్టి దానికైతే కంపల్సరీ ప్రాసెసింగ్ ఫీజు అయితే ఉంటుంది. మన ఛానల్లో కోళ్ళు అమ్మాలి, కోడి పిల్లలు పెట్టాలి అంటే కంపల్సరీ ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది. పే చేసిన వాళ్ళకి మాత్రమే పెట్టడం జరుగుతుంది. ప్రాసెసింగ్ ఫీజు పే చేయకుంటే పెట్టడం అయితే జరగదు. ఎందుకు అంటే ఇక అది అంతే.
పెరు భీమవరం క్రాస్ పుంజు రెక్కలు విరిగిపోతున్నాయన్న, ఏం చేయాలి? కోడి 13 నెలలు. రెక్కలు విరిగిపోవడం అంటే అవి కొట్టుకుంటే విరిగిపోతాయి. మామూలుగా రెక్కలు అయితే విరిగి అయితే పోవు నాకు తెలిసి. రెప్పలు విరిగిపోవడం అంటే దానికి స్టోన్స్ ఉంటాయి. స్టోన్స్ అయినా డ్రై ఫిష్ అయినా ఇవ్వండి. ఆ స్టోన్స్ చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయి వైట్ కలర్, అవి మీకు దొరకకుంటే మాత్రం డ్రై ఫిష్ ఇవ్వండి. వీక్లీ 2 టైమ్స్ అయినా సరే డ్రై ఫిష్ అంటే ఎండు చేపలు ఏవైనా సరే ఉంటే ఇవ్వండి. అలాంటప్పుడు ఆ రెక్కలు కానీ కాళ్ళు కానీ ఇరగకుండా ఉంటాయి. బోన్ పవర్ పెరుగుతుంది కాబట్టి ఇరగకుండా ఉంటాయి. ఇంకెవరైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి. నాకు తెలిసిన దానికి తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఇంకో 5-6 మినిట్స్ అయితే లైవ్ ఉంటుంది. తెలిసిన వాళ్ళైతే కంపల్సరీ కామెంట్ పెట్టండి. ఎవ్వరు సూర్య ఆయన్న, సూర్య ఫ్రమ్ నిజామాబాద్. ఊరు కోళ్ళు మళ్ళీ ఎక్స్ ఫీమేల్ క్రాస్కి చేస్తే మెట్ట కోసం వెయిట్ వస్తాయి. Okay, very good. అన్న ఫోల్ ఫ్యాక్స్ వ్యాక్సిన్ పెరు క్రాస్ చిక్స్ చనిపోయాయి 2 months back. Medicine ఏమైనా వేయాలో అర్థం కావడం లేదు ఇప్పుడు. మళ్ళీ వ్యాక్సిన్ వేయడమే ఇక, ఫుల్ ఫ్యాక్స్ వ్యాక్సిన్ వేయడమే, దానికి మెడిసిన్ ఏమి ఉండదు. వ్యాక్సిన్ చేసుకోండి. ఆ వ్యాక్సిన్ ఎలా చేయాలి ఏంటి మీకు తెలియకుంటే మన వీడియోస్లో ఉంటాయి, ఒకసారి చూసి చేసుకోండి వ్యాక్సిన్. ఇంకండి, ఇంకా ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే చెప్పండి. ఏంటి అంటే నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేయడమే. ఎందుకంటే చిన్నప్పటి నుండి పోల్ట్రీ ఫామ్లో పెరిగాను కాబట్టి అన్ని వ్యాక్సిన్స్ వేసి అన్ని మెడిసిన్స్ వాడి వాడి ఉన్నాను కాబట్టి, సో మన యూట్యూబ్ ఛానల్లో చెప్తే ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సో అది విజయవంతంగా అయితే నడుస్తుంది, చాలా సంతోషము. నా ఛానల్ సక్సెస్ అవుతుందని నేను అనుకోలేదు, కాకపోతే కొంతమందికైనా యూజ్ అవుతుందనే కాన్సెప్ట్తో నేను ఛానల్ స్టార్ట్ చేశాను. కొన్ని వేల మందికి అయితే మన ఛానల్ యూజ్ అవుతుంది. ఎందుకంటే ఎవరు ఫోన్ చేసినా కూడా మనకు ఫస్ట్ చెప్పేది ఏంటంటే మీ ఛానల్ చూసినప్పటి మా కోడి పిల్లలు దక్కుతున్నాయని చాలామంది చెప్తుంటారు. సో అది మాత్రం చాలా ఆనందంగా ఉంది. అదైతే చాలా సంతోషం ఉంది. ఎందుకంటే ఎవరు చూసినా కూడా ఫస్ట్ ఎవరు కాల్ చేసినా కూడా మనకి చెప్పేది ఏంటంటే మీ ఛానల్ చూసినప్పటి మా కోడి పిల్లలు దక్కుతున్నాయని చెప్తున్నారు. అది చాలా సంతోషకరమైన విషయం. అందుకోసమే నేను ఛానల్ పెట్టాను, ఎందుకంటే యూజ్ అవుతుంది. ఇక ఛానల్ చూడని వాళ్ళకైతే మనం ఏం చేయలేము. చాలామంది అయితే చూస్తున్నారు, తెలంగాణ నుండి, ఆంధ్ర నుండి, వేరే స్టేట్ నుండి చూస్తున్నారు, వేరే కంట్రీస్ నుండి కూడా చూస్తున్నారు.
Not only India, other states వాళ్ళు కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నారు, మేము ఈ కంట్రీ నుండి కాల్ చేస్తున్నాం, ఈ కంట్రీ నుండి మాట్లాడుతున్నామని. సో అందరికీ కూడా నేను రిప్లై అయితే ఇస్తున్నాను. ఇంకా వీళ్ళు ఏదో వేరే దేశం నుండి కూడా మన వీడియో చూసిన వాట్సాప్ నెంబర్కి వాళ్ళు మెసేజ్ చేశారంటే నిజంగా గ్రేట్. సో ప్రతి ఒక్కరికి అయితే రిప్లై.